నా పేరు doctor K Ravichand from KR dental Chandanagar. So ఈ కేసులో చూసినట్లయితే కనుక తన ఏజ్ వచ్చేసి 80 ఇయర్స్ అనమాట. తనకి జ్ఞానదంతం పెయిన్ వస్తుంది, అప్పర్ లెఫ్ట్ అనమాట. సో ఒకసారి చూసినట్లయితే కనుక నవ్వుతున్నామ్మా, నవ్వుతారండి. సో తనకి పెయిన్, ఈ లాస్ట్ టీత్ పెయిన్ వస్తుంది, ఎందుకంటే చిగురు కొంచెం ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి లైట్గా ఊగుతుంది అనమాట. ఓకే, ఈ జ్ఞానదంతం అనేది. సో ఇవాళ మనము ఏంటంటే తనకి బీపీ ఉంది, తను బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు కొన్ని సంవత్సరాల నుంచి. సో ఈ వీడియో ద్వారా మనం ఏం చెప్పదలుచుకున్నాం అంటే, మీకు ఒకవేళ జ్ఞానదంతం నొప్పి లాంటిది వచ్చినా కూడా, లేదా పన్ను తీర్చుకోవడం కూడా ఏజ్తో అనేది సంబంధం ఏమీ ఉండదు. వాళ్ళ యొక్క హెల్త్ కండిషన్, మెంటల్ కండిషన్ బాగానే ఉంటే హ్యాపీగా ఏ ఏజ్ అయినా కూడా మనం డెంటల్ ట్రీట్మెంట్స్ అనేది చేయించుకోవచ్చు, పన్ను తీయించుకోవచ్చు అనమాట. మనం తనకి ఇంకా ఎనస్థీషియా ఇవ్వలేదు, ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత టీత్ తీసేస్తాం సక్సెస్ఫుల్గా, అప్పుడు మీరు చూద్దరు. మనకి మత్తిస్తున్నానండి. సో తన ఏజ్ వచ్చేసి 80 ఇయర్స్, లాస్ట్ జ్ఞానదంతం ప్రాబ్లం ఉంది. సో ఇప్పుడు నేను మత్తిస్తున్నాను, చూడొచ్చు. నువ్వు దగ్గరకు పెట్టు. ఉండే చిగురు మనం ఇప్పుడు రేజ్ చేస్తున్నామండి. ఇప్పుడు నేను టీత్ తీస్తున్నాను. చూసారు కదా లోపల పన్ను ఎంత పెద్దగా ఉందో. ఓకే, సో ఇప్పుడు మనం తనకి తీసేసామండి టీత్ అనేది. కాకపోతే ఏంటంటే పెద్దవాళ్ళలో బోన్ అనేది చాలా గట్టిగా ఉంటుంది, కొంత జాగ్రత్తగా తీయాలన్నమాట. జనరల్గా యంగ్ పేషెంట్స్లో అయితే ఏంటంటే బోన్ మెత్తగా ఉంటుంది కాబట్టి బెటరే. బట్ పెద్దవాళ్ళలో ఏంటి అంటే బోన్ అనేది చాలా హార్డ్ అయిపోయి ఉంటుంది. కొన్నిసార్లు ఈ టీత్ అనేది ఆ బోన్తో కలిసిపోయి కూడా ఉంటుంది. సో అది తీసేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఓకే, సో ఎలా అనిపించిందమ్మా మీకు? నొప్పి ఉందా ఏమైనా?
నొప్పి లేదు డాక్టర్ గారు.
ఓకే, సో మీరు హ్యాపీయా?
హ్యాపీ.
సో అదనమాట విషయం. Okay, thank you.